Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే మామిడికాయ చట్నీ పెడుతున్నాము. ఇంకా మామిడికాయలు అయితే అక్కడనే కట్ చేపించుకొచ్చినాము. ఇంకా ఇప్పుడైతే మామిడికాయ పచ్చళ్ళు ఎన్ని ఉన్నాయో జోక్కుందాము.
వెయిట్ చూస్తుంది. మామిడికాయలు అక్కడే మార్కెట్ దగ్గర తీసుకొని కట్ చేయించుకొచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్గా మంచిగా తుడిచి పెట్టుకున్నాం మామిడికాయల్ని. స్వప్న అయితే వెయిట్ చూస్తుంది. కేజా?
కేజీ.
కేజీ కేజీ జోకుతున్నావు కదా?
కేజీ కేజీ.
ఓకే. మరీ కూరగాయలాగా చెప్తున్నావు, ఒక్కటి ఎక్కువ పడనిస్తలేవు అందులో.
అంటే ఇది వెయిట్ కరెక్ట్ ఉంటేనే దీనికి తగ్గట్టు కారము, ఉప్పు అవి వేసుకోవాలి.
అన్నీ కరెక్ట్ ఉంటాయి అన్నట్టు. అవును, కొలతలు సరిగా ఉండాలన్నట్టు. సరే, 2 కేజీలు. ఓకే, 3 కేజీలు.
ఏ రెండు కాయలు ఏం కాదు, రెండు పచ్చలు. 4 కేజీలు.
కొన్ని తక్కువ ఉన్నాయి.
కొన్ని తక్కువ. ఎన్ని తక్కువ ఉన్నాయి అందులోకి లేదు చూడము.
ఐదు అయితే పట్టు.
అదే ఎన్ని తక్కువ ఉన్నాయో చూద్దాం మనం. కొన్ని అంటే కొన్ని తక్కువ ఉన్నాయి కామో, అంటే 5 కేజీలు అనుకోవాలి ఇక కదా. మనం కారం అవి ఎక్కువ తింటాం కాబట్టి 5 కేజీలకు వేసుకోవాలి కారం పొడి అవి ఇవి. కారం అవి ఇవి ఎంత కలుపుకోవాలి, ఎంత ఎంత కలుపుకోవాలి?
కేజీ మామిడికాయలకు పావు కేజీ కారం పొడి కలుపుకోవాలి, పావు కేజీ ఉప్పు, పావు కేజీ ఆవాల పొడి.
అంటే కేజీకి పావు కేజీ కారం పొడి, పావు కేజీ ఆవాల పొడి, పావు కేజీ సాల్ట్. ఏదైనా పావు కేజీ పావు కేజీ అన్నట్టు.
పావు కేజీ పావు కేజీ
ఓకే ఓకే. కానీ ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
కారం పొడి.
ఆయిల్ కాగబెట్టి పెట్టుకున్నాం. ఆయిల్ కాగబెట్టుకుంటారు కదా ఏడా?
కాగబెట్టినా చల్లగా అయింది.
ఓకే ఓకే చూద్దాం ఒకసారి.
ఇందులో జీలకర్ర ఆవాలు వేసి పెట్టిన.
వచ్చు. ఓకే ఓకే అర్థమైంది. ఆయిల్ కాగిన తర్వాత గోరెచ్చగా ఉన్న తర్వాత జీలకర్ర ఆవాల తాలింపు కూడా వేసి పెట్టుకున్నావు.
వేసి పెట్టిన.
ఇక్కడ పచ్చళ్ళు చొక్కుతున్నావు అన్నట్టు. ఇప్పుడు అవి దాంట్లో కావాల్సినవన్నీ కలిపేస్తాము. కిలోకు పావు కిలో మిర్చి పౌడర్ కాబట్టి 5 కేజీల కాయలకి ఎంత?
కేజీ బావు.
కేజీ బావు అవుతుంది. తీసుకో, కేజీ బావు తీసేసుకో. మెల్లగా మెల్లగా. పావు కిలో బాటు కూడా వేసినావా? సరైన కొలతలు తీసుకుంటే కారం టేస్ట్ అవుతుంది అన్నట్టు.
ఉప్పు లేనందుకేమో.
అవును, పౌడర్ రెడ్గా కనిపిస్తుంది కామా, మిర్చి
ఉప్పు లే.
అంటే
పౌడర్ మనం కొట్టించిన పౌడర్ కాబట్టి మంచిగా ఉంటుందమ్మా.
కారం కూడా బాగానే లేదు.
ఇందులో ఉప్పు లేదు కదమ్మా, అంటే పొడికి తగినట్టు కూడా ఉప్పు కలుపుకోవాలన్నట్టు, కొంచెం ఎక్కువ కలుపుకోవాలన్నట్టు.
ఉప్పు లేదు, ఉప్పు కలపాలి.
పెట్టుకునే వాళ్ళకైతేనేమో అట్లా కేజీకి పావు కేజీ కలుపుకుంటారు వాళ్ళు. చేయి పెట్టకమ్మ, ఎక్కువ అవుతుంది దానికి. ఏ కొద్దిగా కొంచెం ఎక్కువనే పర్లేదు. కొంచెం మీరా అంటే తక్కువ ఉన్నా మళ్ళీ కలుపుకోవచ్చా? 3 రోజుల తర్వాత మళ్ళీ కలుపుతాం కదా ఒకసారి.
ఆహా, అంటే సాల్ట్ అవి కలుపుకొని వస్తాయి, కారం పొడి కలపడానికి.
మరి కారం కూడా అట్లయితే కొంచెం వేసి, మన కారం బాగుండాలి, ఇంకొంచెం వేయి పర్వాలేదు.
కారం ఎక్కువనే వేయాలి.
అంటే కాయలు కొన్ని తక్కువనే ఉన్నాయి కదా అట్లనే.
చాలు చాలు, కొద్దిగా ఎక్కువనే అయింది ఉండండి.
అవును.
కారపొడి మెల్లగా పోయి అమ్మ కళ్ళలో పోసేయమ్మ.
ఇందులో పోతున్నా.
ఇట్లా పోయి అక్కడిక్కడ ఒక దగ్గర పోసినా కలపనికి వస్తుంది పటం, పోయి ఏం కాదు పోయి.
ఓకే. ఇప్పుడు ఆవాల పొడి, సాల్టా?
సాల్ట్.
సరే తీసుకో సాల్ట్. సాల్ట్ కూడా కేజీ బావే కదా.
కేజీ.
ఓకే.
కేజీ పావు సాల్ట్. మన కారం పొడిలో సాల్ట్ లేదు కాబట్టి పావు కేజీ ఎక్కువ వేస్తున్నా, సరిపోతుంది కదా పావు కేజీ.
కారం పొడిలో సాల్ట్ తక్కువ ఉంది కదా, ఏం ఇంకొంచెం పడుతుంది సాల్ట్. అంటే 3 రోజుల తర్వాత కలిపి చూసుకున్నప్పుడు
ఇంకొంచెం 3 డేస్ తర్వాత కలుపుతాం కదా.
చూసేసుకుంటే సరిపోతుంది. ఆవాల పొడి ఇది కూడా సేమ్ కదా. ఇది కేజీ వేస్తున్నావు కదా.
అంటే ఘాటు ఉంటుంది కాబట్టి కేజీ వేస్తాను.
ఓకే వేసే కేజీ ఆవాల పొడి. ఆవాల పొడి ఒక పావు కేజీ తక్కువ వేస్తున్నామమ్మ, జర వేడిమిగా మా ఆవాల పొడి మనకు కొంచెం తక్కువ వేసుకుందాం అని అంతే, మరీ ఎక్కువ ఓవర్ ఘాటు కూడా ఉండొద్దు.
సరే. ఇది ఘాటుది.
నేను అందుకోసం మనము కరెక్ట్ కొలత అంటే ఇంకా పావు కేజీ వేయాలి ఆవాల పొడి, కానీ వద్దామా
అవును, కానీ ఘాటు వేడిమి కాబట్టి
కొంచెం తక్కువ చేస్తున్నాం అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకేం కలుపుతావు ఇక? ఇంకా జోకెట్లు ఏమున్నాయి ఇక?
ఇంకా జోకట్లు ఏం లేవు.
ఇవి కలుపుకోవాలా?
కొంచెం అంత జీలకర్ర పౌడర్, కొద్దిగా అంత,
జీలకర్ర పౌడర్ వేసుకోవాలా, సరిపడినంత వేసుకోవాలి. తర్వాత
కొంచెం అంత మెంతుల పౌడర్,
అది కొద్దిగా అవి ఐడియా పోటు వేసుకోవాలి, ఎంత సరిపోతుంది అని కొంచెం కొద్దిగా.
ఎల్లిపాయలు,
వెల్లిపాయలు ఓకే.
ఒలిచిన ఎల్లిపాయలు.
కొందరు ఒలవకుండా వేస్తారు చట్నీలా, అంటే కొంచెం మంచిగా ఉంటుంది అంట. మనమైతే ఎప్పుడు ఒలిచేస్తాం.
ఒలిచే వేస్తాను నేను ఎప్పుడు. మెంతులు వేయించి పెట్టుకున్నా,
మెంతులు ఓకే. ఇంకా కొబ్బరి,
కొబ్బరి, శనగలు అవతల ఉన్నాయి బాబా.
శనగలు అవతలనే సరే తెప్పిస్తా వర్గానికి. శనగలు సరిపడినంత. ఓకే. తేజస్వి ఎక్కడ పోయినావు నువ్వు ఇప్పటి వరకు? చట్నీ పెడుతుంటే చూడవా? ఇప్పుడే చట్నీ రెడీ అయినట్టుగా అనిపిస్తుంది.
మెల్లగా. కొందరు మామిడి పచ్చళ్ళు జోక్కొని ఇండ్లు వేస్తున్నాగానే కొద్దిగా ఆయిల్ కలుపుతారు దానికి, బాగుంటుందంట.
అంటే నేను ఈ పౌడర్ మొత్తము మిక్సీ కావాలన్నట్లు ఫస్ట్ కలుపుతున్నా.
మిక్స్ కావాలన్నట్టు. ఓకే, అట్లా అంటలే, కొద్దిగా ఆయిల్ పచ్చళ్ళకు కలిపేస్తారు. ఇట్లా కలిపిన తర్వాత ఇవన్నీ వేసుకుంటారు. అంటే అట్లా ఒకరొకరు ఇష్టం అది.
అదే పచ్చడి.
ఒక్కరొకరు
పచ్చ నిండా అది ఏది ఆయిల్ మంచిగా
ఆయిల్ పడితే కొంచెం పచ్చడి గట్టిగా ఉంటుందని ఇట్లా
అట్లా అని కలుపుతారు. కొందరు అట్లా చేస్తారు, కొందరు ఇట్లా చేస్తారు.
అంటే నేను ఎప్పుడు ఇట్లే పెడతా కాబట్టి ఇక ఇప్పుడు ఈనంగా.
ఎవరిష్టం వాళ్ళది. మనకు వచ్చే రీతిలో మనం పెడుతున్నాం అన్నట్టు చట్నీ. చట్నీ ఇంకా 4-5 రోజుల కింద పెట్టేది ఉండేరా, 4-5 రోజుల ముందు పెట్టేది ఉండే.
అవును, కానీ
ఈరోజు మృగశిల రోజే పెట్టేస్తున్నాం మనం. అంటే
మనం పెళ్ళిళ్ళకి అక్కడిక్కడ పోయినాం కాబట్టి పెట్టనీకి వీలు కాలేదు.
పెళ్ళిళ్ళకి అక్కడిక్కడ తిరిగినాం కాబట్టి మనకు టైం సరిపోలే, వీలు కాలేదు కూడా. ఈరోజే కామా లాస్ట్ చట్నీ పెట్టేది, ఇక రేపటితో అయితే అసలే పెట్టదు. ఇక కార్తీ వచ్చేసింది.
ఇవాళ కారు తెచ్చే కదా.
నిన్నటి వరకు పెట్టేది ఉండే నువ్వు ఇంకా, అంటే నిన్న పెట్టేది ఉండే, ఇంకా మనం ఇంకో రోజు లేట్ చేసినాము.
నిన్న పెట్టింటే.
ఇక రేపటి నుంచి అయితే అసలే చట్నీ పెట్టదు.
ఆయిల్ పోస్తున్నా.
ఆయిల్ కాబెట్టుకున్న ఆయిల్, అందులో ఏమేమి వేసినాం ఆయిల్లో?
జీలకర్ర ఆవాలు
జీలకర్ర ఆవాలు తాలింపు పెట్టేసుకున్నాం. పోసేసి మెల్లగా.
వస్తుంది.
ఘాటు వస్తుందా? ఆయిల్ ఘాటు వస్తుందా? ఇది పోడా?
కారం పొడి
అవును, కారం పొడి చాలా ఘాటు ఉంది. మనం పట్టించుకొచ్చింది కాబట్టి ఎక్సలెంట్ ఉంది అది. కారం ఎట్లుండాలనో అట్లుంది. కలపడానికి వస్తలేదా? కలపాలా?
వస్తుంది కానీ
ఘాటు వస్తుంది. ఆవాల పొడి, మిర్చి పౌడర్ అన్నీ ఘాటు వచ్చేటివి అందులో. మంచిగా అనిపిస్తుంది. మామిడికాయ చట్నీ లాగా స్మెల్ కూడా అనిపిస్తుంది ఇప్పుడిప్పుడే లైట్గా. అవునా, ఆయిల్ ఎంత పోసినావు చెప్పకపోతే?
5 కేజీల మామిడికాయలకు 3 కేజీల నూనె పోసిన.
3 కేజీలు నూనె. ఓకే, అంతే.
ఒకవేళ సరిపోకున్నా మళ్ళీ 3 డేస్ తర్వాత కలుపుతాం కదా ఆ రోజు.
ఆ రోజు కొంచెం కాబెట్టుకొని మళ్ళీ పోసుకుంటే అయిపోతుంది. ఓకే, సరిపోతుంది దాదాపు 3 కేజీల ఆయిల్.
కదా తేజస్వి?
కలిసింది ఇక.
కలిసిందా? డబ్బులు ఎత్తి పెట్టుకోవడమే ఇక బకెట్ల. ఆయిల్ తక్కువైనట్టు కనిపిస్తుంది.
అంటే ఇవి కొంచెం పేరుకుంటుంది, ఆయిల్ పైకి వస్తుంది, చట్నీ మక్కినట్లు అవుతుంది కదా.
డబ్బాలకు ఎత్తినాక పేరుకుంటుంది అన్నట్టు ఇట్లే కనిపిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు చూడడానికి ఇట్లే అనిపిస్తుంది, కానీ ఆ డబ్బాలకు ఎత్తి పెట్టినాక 3 డేస్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి వస్తుంది, ఆయిల్ కనిపిస్తుంది.
ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇప్పుడిప్పుడే వేరుచుకుంటుంది కాబట్టి అది కనిపించదు.
ఒకవేళ తక్కువైనా మళ్ళీ తర్వాత కలుపుకోవడానికి.
తర్వాత కలుపుకోవచ్చు. సాల్ట్ తక్కువైనా కలుపుకోవచ్చు, ఆయిల్ తక్కువైనా కలుపుకోవచ్చు తర్వాత 3 డేస్ తర్వాత. సరే డబ్బాలు ఎత్తేసేయి ఇంకా మెల్లమెల్లగా స్లోగా. బకెట్కి ఎక్కువ అవుతుంది, ఇంకో బకెట్ తెచ్చినావు.
అవుతుందేమో అని తెచ్చిన, ఇంట్లో పెట్టంగా మిగిలితే అవుతుంది, అందులో పెడతా.
సరే గది తీసుకో కదా, అంతటి పెట్టు, స్పీడ్గా అవుతుంది. తీసుకో. చాలు పట్టు, అందులో ఇంకో దాంట్లో పెట్టేసి.
చాలు.
ఓకే అయిపోయిందా?
అయిపోయింది. లాస్ట్కి ఈ కారం మిగులుతుంది కదా, ఈ కారం వేడి వేడి అన్నం లేసి తలా ఒక ముద్ద పెడుతున్నాయి తెలుసా కలిపి అమ్మ.
మీ మమ్మీ టేస్ట్ అనిపిస్తుంది కదా వేడి వేడి అన్నం వేసుకొని తింటే.
అవును
తీస్తావా ఇప్పుడు మనకు కొద్దిగా?
తీస్తా.
ఏమొద్దులే, ఇక 3 డేస్ తర్వాత చట్నీ తినడానికి వస్తుందా, ఏమొద్దు పట్టు.
అవును,
సరే.
మామిడికాయ చట్నీ పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా మా వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.